చట్టాలను, రైతులతో పాటు ప్రజలకి భారాలు పెంచే నల్ల చట్టాలను, బ్లాక్ మార్కెట్ కి ఊడిగం చేసే నల్ల చట్టాలను, ధరలు పెంచడానికి అవకాశం
దయచేసి అర్థం చేసుకోండి, రైతులకు మద్దతుగా మనందరూ కూడా నిలవకపోతే రైతుల కళ్ళు తిండి లేకుండా.
జయప్రదం చేయండి. భారత్ బంద్. భారతదేశ
కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన మూడు బిల్లులను వెంటనే వెనక్కి తీసుకోవాలని వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు భారత్ బంద్లో పాల్గొన్నాయి. చిత్తూరు జిల్లాలో బంద్ ప్రశాంతంగా కొనసాగింది. బస్సులన్నీ డిపోలకే పరిమితమయ్యాయి. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు బలగాలు భారీగా మోహరించారు. భారత్ బంద్కు సహకరించిన రాష్ట్ర ప్రభుత్వాన్ని వామపక్ష పార్టీలు అభినందించాయి.
ఈరోజు నల్ల చట్టానికి వ్యతిరేకంగా భారతదేశ చరిత్రలోనే ఇలాంటి ఉద్యమం నలభై ఏడు నలభై ఏడో సంవత్సరం తర్వాత జరుగుతూ ఉంది. ఆనాడు బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం లాగా ఈరోజు రైతు సోదరులు ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం పదహైదు రోజులుగా కొనసాగుతున్నారు. అయ్యా, మోడీ గారు చెప్తున్నారు, ఒక పక్క ఇది వాళ్ళ ఉనికిని కాపాడుకునేదానికి పొలిటికల్ పార్టీ పొలిటికల్ పార్టీ చేసే డ్రామా అని చెప్పేసి చెప్తున్నారు. అయ్యా మోడీ గారు, మీరు ఒక టీ కొట్టి బిడ్డలని చెప్పినారు. రైతాంగం రైతాంగ బిడ్డలు కూడా ఈ రోజు ఢిల్లీ నడుబొడ్డున వచ్చి వాళ్ళని గోడును వినిపించుకునేదానికి వస్తే వాళ్ళని అనుమతించే పరిస్థితి లేదు. ఇప్పటికీ ఆరు దఫాలు మీ మినిస్టర్తో చర్చలు జరిగాయి. కానీ రైతు రైతులు సంబంధించిన విషయాలపైన మాట్లాడుకుంటా కాలయాపన చేసి ఈరోజు రైతుల్ని నడ్డు ఇంచి ఈ రైతాంగాన్ని బడా బడా నాయకులకి, కార్పొరేట్ సమస్యలకి అడ్డి అంటగట్టేదానికి మీరు ముందుకు వస్తారు. కాబట్టి ఈరోజు వామపక్ష పార్టీలు, ఇతర సంఘాలు కూడా కలిసి ఈరోజు భారతదేశం మొత్తం మీద బంద్ పిలిపిస్తుంది. అందుకోసం ఈ రేణిగుంట పట్టణంలో కూడా వామపక్ష పార్టీ, సిపిఐ, సిపిఎం, ఇతర కార్మిక సంఘాలంతా కూడా కలిసి ఈ బంద్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా కన్ను తెరవమని చెప్పేసి, ఇప్పటికైనా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. వెంటనే రైతుల సమస్యల పరిష్కారం చెప్పేసి వామపక్ష పార్టీగా, సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా ఈరోజు భారత్ బంద్ నిర్వహించబడతా ఉంది. ఈ బంద్కి యావన్ మంది ప్రజలు బ్రహ్మాండమైన మద్దతు తెలియజేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు రైతులకు మద్దతుగా ప్రకటన చేసి ఈ బంద్ని సహకరించడానికి సహకరించడం సంతోషకరమైన విషయం. అధికార ప్రతిపక్షాలు ఇప్పటికైనా తమ యొక్క తప్పిదాన్ని తెలుసుకొని రైతు చట్టాలు రద్దు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి గుర్తించారు. మనమందరం కూడా గమనిస్తున్నాం, గత పదహైదు రోజులుగా ఢిల్లీ పురవీధులను మొత్తం కూడా కమ్మేసి రైతాంగం చలిని లెక్క చేయకుండా పోరాటం చేస్తున్నారు. ఈ రోజు దీన్ని పరిష్కరించాల్సిన కేంద్ర ప్రభుత్వం ఈ రైతు ఉద్యమం మీద పెద్ద ఎత్తున దాడి చేసే పద్ధతిలో దుష్ప్రచారాన్ని పూనుకునింది. వీళ్ళు ఉగ్రవాదులు అని చెప్పి ప్రచారం చేస్తారు, వీళ్ళు ఖలిస్తాన్ వాళ్ళు అని చెప్పి ప్రచారం చేస్తారు, వీళ్ళు ముస్లిం వేషంలో ఉన్న వాళ్ళు అని చెప్పేసి ప్రచారం చేస్తారు. ఎవరితో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చర్చలు జరుగుతా జరుగుతా ఉందని నేను ప్రశ్నిస్తున్నా. అయ్యా, నల్ల చట్టాలు రద్దు చేయండి. ఇరవై నాలుగు నిత్యావసర సరుకుల్ని ఎంతైనా ఎంతైనా నిల్వ ఉంచుకునే దానికి అవకాశం కల్పిస్తే కార్పొరేట్లకు ఊడిగం చేసే ఈ చట్టాలు రద్దు చేయండి. అదే రకంగా ఈరోజు ఎక్కడికైనా పోయి అమ్ముకునేడానికి రైతు ఎక్కడికైనా పోయి అమ్ముకునే పరిస్థితి లేదు. మార్కెట్ యార్డ్ లో అమ్ముకుంటాడు. మార్కెట్ యార్డ్ లో ప్రభుత్వం కొనే సదుపాయం కల్పించండి. అటువంటిది లేకుండా కార్పొరేట్లు ఎక్కడ ధర ఉంటే అక్కడికి అమ్ముకునే విధంగా ఈ చట్టాన్ని మార్పు చేయడం అన్యాయమైన విషయము. అదే రకంగా రైతాంగ భూముల్ని పరిమితికి మించి కొనుక్కోవడానికి, లీజుకు తీసుకోవడానికి తెచ్చిన చట్టం చాలా దుర్మార్గమైంది. ఇంత దుర్మార్గమైన మూడు చట్టాలు తీసుకొచ్చి అసెంబ్లీలో, పార్లమెంట్ లో ప్రశ్నించే హక్కు లేకుండా వాళ్ళు ప్రశ్నోత్తరాల సమయాన్ని రద్దు చేసి చీకటిగా ఈ చట్టాలు తీసుకొచ్చి రైతాంగం మీద, ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నం చేశారు. దానికి ఆగ్రహించిన రైతాంగం అంతా కూడా తమకు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ రోజు పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటానికి ఈ రోజు ఇతర రైతు సంఘాల సమైక్య దాదాపు రెండు వందల అరవై నాలుగు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు వామపక్షాలు, ఇతర పక్షాలన్నీ కూడా, కార్మిక సంఘాలు అన్ని కూడా ఈ బంద్ని జయప్రదం చేస్తున్నాయి. ఈ రకం ఇప్పటికైనా బీజేపీ కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. వెంటనే ఈ చట్టాలు రద్దు చేసి తమ నిజాయితీని చేయాలి. అదేవిధంగా విద్యుత్ చట్టాన్ని కూడా రద్దు చేయాలి. కరెంటు రైతు మోటార్లకు మీటర్లు పెట్టే విధానాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా రద్దు చేయాలని చెప్పి ఈ ఉద్యమం, ఈ బంద్ జరుగుతా ఉంది. వీళ్ళు గుర్తించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.